బీఆర్ఎస్ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. ఎమ్మెల్యేలు పార్టీ మారిపోవడం, ఆ తర్వాత ప్రస్తుతానికి ఏదైతే పార్టీ కార్యాలయాలు ఒక మంచి సదుద్దేశంతో ఈ పార్టీ కార్యాలయాలు ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్మించేందుకు అప్పట్లో ఒక నిర్మాణాత్మక కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నారు. పార్టీ కార్యకర్తలు కానీ పార్టీ నాయకులు కానీ ప్రజలకు అందుబాటులో ఉండాలి, వాళ్ళ సమస్యలు తక్షణం పరిష్కరించాలనే లక్ష్యంతో ప్రతి జిల్లాలో ఒక పార్టీ కార్యాలయం ఉండాలనే లక్ష్యంతో ఆయన ఈ పార్టీ కార్యాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. కొన్ని చోట్ల విజయవంతంగా ఈ పార్టీ కార్యాలయాల నిర్వహణ కూడా కొనసాగుతోంది. అయితే నల్లగొండ జిల్లాలో నిర్మించిన పార్టీ కార్యాలయాన్ని కూల్చివేయాలని హైకోర్టు తాజాగా ఆదేశాలు జారీ చేయడంతో పార్టీ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలోకి వెళ్ళిపోయినట్టు కూడా తెలుస్తోంది. ఇక నిబంధనలకు విరుద్ధంగా ఈ పార్టీ కార్యాలయాన్ని నియమించారు, అసలు ఎలాంటి అనుమతులు కూడా తీసుకోలేదు అని కూడా అని కూడా హైకోర్టులో పిటిషనర్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇక దీని ఆధారంగా వెంటనే పదిహేను రోజుల్లోగా నల్గొండలో నిర్మించిన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ఇటు కూల్చివేయాలని కూడా ఆదేశాలు చేసిన జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో బీఆర్ఎస్ పార్టీకి నల్గొండ జిల్లాలో పెద్ద ఎత్తున దెబ్బ తగిలిందని కూడా చెప్పవచ్చు. ఇక బీఆర్ఎస్ పార్టీకి జిల్లా ప్రతి జిల్లాలో నిర్మించిన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాల్లో అక్కడ ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు అక్కడ కూర్చొని అక్కడ సమస్యల పరిష్కారం కోసం ఒక కార్యాచరణ రూపొందించాలనే ధ్యేయంతో లక్ష్యంతో ఈ పార్టీ కార్యాలయాలను నిర్మించారు. కానీ ఇందులో అవకతవకలు జరిగాయి, ఇందులో నిబంధనలు ఉల్లంఘించారు. కొన్ని చోట్ల భూ సేకరణ విషయంలో తప్పిదాలు జరిగితే కొన్ని చోట్ల అనుమతుల విషయంలో తప్పులు జరిగినాయి అనే కోణంలో కొన్ని గత కొద్ది రోజులుగా కొన్ని వార్తలు వెలుగులోకి వచ్చాయి. కానీ ఇప్పుడు తాజాగా నల్గొండ జిల్లాలో పార్టీ కార్యాలయం పూర్తి స్థాయిలో అనుమతి లేకుండా నిర్మించారని హైకోర్టు నిర్ధారించింది. ఈ కట్టడాన్ని వెంటనే పదిహేను రోజుల్లో కూల్చివేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. దీని పట్ల బీఆర్ఎస్ పార్టీ ఎలా స్పందిస్తుంది? పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ, ఇటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, లేదా ట్రబుల్ షూటర్ హరీష్ రావు కానీ ఏ విధంగా స్పందిస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.